గోదావరిఖని ఈ రోజు వకీల్పల్లి RG2 workshop area బొగ్గు గని కార్మికులతో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వారికి ఉన్న సమస్యలు తెలుసుకుని ఈ నెల 13న రాబోయే ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని రామగుండం శాసనసభ్యులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ మేయర్, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎన్టీఐసి నాయకులు, సింగరేణి కార్మికులు, కార్యకర్తలు, పలు విభాగాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మక్కాన్ సింగ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులకి, ఐఎన్టీయూసీ నాయకులకు సుస్వాగతం. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి
మీరు ఇద్దరికిద్దరు పోతే ఎండలు తాళం అవన్నీ వెలిగేయాలి. తాళం ఇచ్చిపోయేటప్పుడు రోజు ముందు ఇచ్చిపోతే ఏమైంది? వాళ్ళందరూ తాళం ఇచ్చిపోతే అయిపోతాయి కదా.
రక్షణ ప్రతిజ్ఞ. ప్రతిరోజు పనులలో ప్రమాదాలను నివారించుటకు రక్షణ సూత్రములు తప్పనిసరిగా పాటిస్తానని నేను మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. నా జీవితం నా కుటుంబానికే కాక నా సంస్థకు, నా మాతృభూమికి కూడా.
Hello hello RG2 area మన రామగుండం ఎమ్మెల్యే ఠాగూర్ మక్కాన్ సింగ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన రామగుండం బొంతల రాజేష్ గారు అధ్యక్షులు, అలాగే కాలనీ అధ్యక్షులు గుండె రాజేష్ గారికి
తీసుకొస్తే దాంట్లో ఒక్కొక్కరి దగ్గర 15 లక్షలు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చి ఉద్యోగాలు రాక చెప్పినది ఒకటి, చేసి చూసింది ఒకటి, చదువుకొని కూలి పని, చెట్ల పని, పాత్రలు కడిగే పరిస్తే కుమిలి కుమిలి మన బిడ్డను ఆత్మహత్య చేసుకున్న కారణం ఇలా కొప్పుల ఈశ్వర్ గారు మీరు కాదా, మీ తమ్ముడు కమలాసన్ కాదా అని అడుగుతున్నా. ఇలా కమలాసన్ దశావతారంలో నిలబడి యాక్టింగ్ చేసినట్టుగా నటించే వ్యక్తులు మీరిద్దరు. కొప్పుల ఈశ్వర్ గారు మాట్లాడకుండా నవ్వుతూ మంత్రిగా ఉండి ఈ ప్రాంతానికి ఈ బావి మీదకి వచ్చి సింగరేణి కార్మికుడా ఏముంది నీ కష్టమని ఏ ఒక్క రోజైనా అడిగిండా?
చనిపోయిన కుటుంబాల దగ్గరికి వెళ్ళి మా నాయకుడు తప్పు చేసిండు, క్షమించిండు, వారికి తగిన శిక్ష ఇస్తారు ఏ ఒక్కరైనా చెప్పిండా? గోదావరిలో ప్రతి 10 ఇంట్లకు ప్రతి ఒక్క ఇంటికి ఇద్దరు ఎంబీఏలు, ఎంఏలు, డిగ్రీలు చేసిన వారు ఉన్నారు. కొలువులు లేవు, ఏ రకంగా చేద్దాం, నేను కొలువు ఇప్పిస్తాను ఏ రోజైనా చెప్పిండా? ఇవాళ పేదవాడికి ఇల్లు లేని వారికి నేను డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా భయపడకని ఏ రోజైనా చెప్పిండా? సింగరేణి కార్మికుడు సొంతింటి కాల కావాలి, మారు పేర్లు రావాలి. సింగరేణి కార్మికులు ఇలా ప్రొడక్షన్ల కొరకు తన రక్తాన్ని చెమటగా మార్చి కూలీల కంటే ఎక్కువ పనిచేస్తున్న తీరుకు యజమాన్యం ద్వారా వారికి ఇచ్చే గౌరవించే కార్యక్రమంలో ఏ రోజైనా గొప్పగా నిలబడి మాట్లాడినవా? ఈ రోజు ఏ రకంగా మీరు ఓటు అడగడానికి వస్తా ఉన్నారు? మా రామగుండాన్ని బొందలగడ్డ చేసింది మీరు, సింగరేణి కార్మికులు చులకన చేసింది మీరు. రామగుండంలో విద్యుత్ దేశానికి ఉలికిరిస్తున్న రామగుండాన్ని చీకటి మారుస్తున్నారని ఆ రోజు ర్యాలీలు తీసి అధికారం రాగానే రామగుండంలో నీళ్లు, బొగ్గు, భూమి ఉన్న ఈ ప్రాంతంలో పవర్ పెట్టకుండా యాదాద్రిలో 3 కోట్లు ఎకరానికి 3 కోట్లు పెట్టి నీళ్లు నాగార్జున సాగర్ బొగ్గు గోదావరి నుంచి తీసుకెళ్లి 50,000 కోట్లు పెట్టి అక్కడ దోపిడీ చేసిన చరిత్ర మీది కాదా? ఈ రోజు.